నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భద్రతకి పెద్ద ఎత్తున అర్జెంటుగా ఏదో ముప్పు వచ్చి పడింది అనేటటువంటి రీతిలో కొన్ని కార్యకలాపాలు కొంత అనవసర ఖర్చు పెడుతున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు, పత్రికలు పెద్ద ఎత్తున తూర్పారబట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఆయన కోసం కొత్తగా రెండు హెలికాప్టర్లు అద్దెకు తీసుకుంటున్నారని, ఒక్కొక్క దానికి దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది ఒక లక్షల వరకు నెలకి అద్దె చెల్లిస్తారని, ఇక స్పెషల్ ఎస్ఎస్జి గ్రూప్ గురించి, దాని యొక్క పనితీరు గురించి, దానికి పెట్టే ఖర్చు గురించి, దానికి ఇచ్చిన అపరిమితమైనటువంటి అధికారాల గురించి కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఏంటంటారు, ఎన్నికల ముందు ఈ తతంగాన్ని ఎలా చూడాలంటారు?
సహజంగానే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వారి ప్రాణాలకి ముప్పు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్ర అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వ అధినేతగా ఉన్న ఆయన ప్రజల సంక్షేమం కోసం పరిపాలనలో భాగంగా కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి కాబట్టి ఆయన ప్రాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన హయాంలో ఏమి మావోయిస్ట్ ఎన్కౌంటర్లు జరగలేదు, ఆయన హయాంలో ఏమి రెడ్ శాండల్ స్మగ్లర్లు ఎన్కౌంటర్ జరగలేదు, ఆయన హయాంలో ఏమి గంజాయి స్మగ్లర్లు ఎన్కౌంటర్ జరగలేదు, ఆయన హయాంలో ఏమి అక్రమ మైనింగ్కి పాల్పడుతున్న వాళ్ళని ఎవరిని కఠినంగా అణిచివేసే చర్యలకు పాల్పడలేదు. అదే సందర్భంలో వాళ్ళ చిన్నాన్నగారి హత్య కేసులో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళని కాపాడే ప్రయత్నం ఏం చేశారు అంటే నేరస్తుల్ని శిక్షించడం కన్నా నేరస్తులు అని చెప్పని విచారణా సంస్థ ఆరోపిస్తున్న వ్యక్తులను కాపాడటానికి ఈయన తోడ్పాటును అందించారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ శ్రేణులు ఎన్ని అరాచకాలు చేస్తున్నా, ఎన్ని దాడులు చేస్తున్నా, అకృత్యాలకు పాల్పడుతున్నా, అవినీతికి పాల్పడుతున్నా, అరాచకాలకి ఆక్రమణలకు పాల్పడుతున్నా ఈయన అండదండలు అందిస్తూ ఉన్నారు. మరి ఈయన ప్రాణానికి ఏం ప్రమాదము? ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆయన క్లేమోర్ మైన్స్ దాడికి గురయ్యి అప్పటి నుంచి జెడ్ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈయనకు కూడా నాకు మటుకేం తక్కువ, నాకు మటుకు ఎందుకు అట్లాంటి కమాండోలు అట్లాంటి రక్షణ వలయంలో నేనెందుకు ఉండను అని చెప్పని ఇప్పుడు ఈయన కూడా వాతలు పెట్టుకుంటున్నట్టుగా ఉంది.
ఆ లెక్కనైతే ప్రతిపక్ష నేతకు కూడా ఇలాంటి రక్షణ కావాలని చెప్పేసి చట్టం చేయొచ్చు కదా. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, కావాలి అనుకున్నప్పుడు రేపు దిగిపోయినా సరే చట్టం చేసుకుంటే చట్టం ఆధారంగా వచ్చేస్తాయి కదా.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి రక్షణ పేరిట ఇప్పుడు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పని ఒక గ్రూప్ని క్రియేట్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ రక్షణ కల్పిస్తుంది కాబట్టి ఈయనకి ఎస్ఎస్జీ రక్షణ అనమాట. ఈ ఎస్ఎస్జీ రక్షణలో విదేశాల్లో ఉన్న ఆయన కుమార్తెలకి, ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి, వాళ్ళ బంధుమిత్రులకి అందరినీ ఆ రక్షణ వలయంలో కవర్ చేస్తారు వాళ్ళు. మరి బహుశా ఇంటర్నల్గా ఇంకా ఏదైనా థ్రెట్లు ఆయనకు ఉన్నాయని చెప్పని ఆయనకు భయం ఉందని తెలియదు కానీ ఆయన పర్యటన సందర్భంగా మనం చూస్తున్నాం ఎంత ఖర్చుతో కూడుకుంటుంది అంటే ఆయన పర్యటించే ఏరియా మొత్తం ప్రజలకు కూడా ఆయన పర్యటన అంటే ఒక కష్టాలే. ఆ రోజు షాపులు తీయటానికి వీల్లేదు, ఆ రోడ్డు మొత్తం బ్యారికేడ్లు కడతారు, చెట్లు నరికేస్తారు, పరదాలు కడతారు. ఇది మొత్తం ప్రజాధనమే.
ఖచ్చితంగా.
ఇవాళ రాష్ట్రం ఎంతమంది ముఖ్యమంత్రిని చూసింది, రేపు ఇంకెంతమంది ముఖ్యమంత్రిని చూస్తుంది? ఈ విధంగా చెట్లు నరికి ఇచ్చి పర్యటన చేసిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి గారినే చూసాం మనం. మరి అంతటి అవసరము, అంతటి అగత్యం ఏమొచ్చిందో మరి ఆయనకే తెలియాలి అది. ఇవాళ ఎస్ఎస్జి అని చెప్పిన గ్రూప్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు రెండు హెలికాప్టర్స్ ఎంగేజ్ చేసుకుంటున్నారంట. అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళకి సమాచారం ఉందంట ఆయన ప్రాణాలకు ప్రమాదము అని చెప్పని. ప్రాణాలకు ప్రమాదం ఉంది, ఒకవేళ రక్షణ పరంగా ఆయన ప్రయాణానికి ఇప్పుడైనా హెలికాప్టర్ వాడుతున్నారు కదా, ఇప్పుడు ఆయన కారులో తిరుగుతున్నారా? తాడేపల్లి ఆయన ఇంటి నుంచి సెంటు స్థలాల ఈ శంకు విడుదల సందర్భంగా సభ కోసం అని చెప్పని ఆరు కిలోమీటర్ల దూరానికి హెలికాప్టర్లో వచ్చాడు. అక్కడి నుంచి మళ్ళీ ఆ భూమి పూజ జరిగే ప్రాంతానికి రెండు కిలోమీటర్లకు హెలికాప్టర్లో వచ్చారు ఆయన. కాబట్టి ఆయన ఏమి హెలికాప్టర్ వాడకుండా ఉండట్లే. ఇప్పుడు ఆరు కిలోమీటర్లకి రెండు కిలోమీటర్లకి హెలికాప్టర్ వాడిన ఏకైక నాయకుడు ఇదే బహుశా దేశంలో ఈయన అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మనం చాలామంది ముఖ్యమంత్రిని చూస్తున్నాం.
ఖచ్చితంగా రెండు కిలోమీటర్ అంటే హెలికాప్టర్లో ప్రయాణించడానికి మహా అయితే రెండు నిమిషాలు పడుతుందేమో.
అవును, అట్లాంటి ప్రజాధనాన్ని వృధా చేయటంలో పెద్దపెట్ట ఈయన. మనం ఇప్పుడు వస్తున్న వార్త ఏంటి అంటే రెండు హెలికాప్టర్స్ ఎంగేజ్ చేసుకున్నారంట. ఒకటి విజయవాడలో, ఒకటి వైజాగ్లో. ఎందుకు రెండు హెలికాప్టర్లు ఔచిత్యం ఏంటి అసలు? అంటే ఇవాళ ఒక హెలికాప్టర్లో విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళదా? వైజాగ్ నుంచి మళ్ళీ విజయవాడ రాదా? లేదు విజయవాడ నుంచి వైజాగ్ దాకా వెళ్ళి ఒకవేళ శ్రీకాకుళం ఇంకో దగ్గరికి వెళ్ళడానికి అక్కడ ఇంకో హెలికాప్టర్ ఎక్కాలా? అసలు రెండు హెలికాప్టర్ అవసరం ఏంటి? నాకు అది పేపర్లో చూసిన దగ్గర నుంచి అసలు అర్థం కావట్లా. అసలు రెండు హెలికాప్టర్లు ఎందుకు? ఒకే హెలికాప్టర్ రాష్ట్రం మొత్తం పర్యటించవచ్చు కదా.
అదే వాస్తవమే.
ఇప్పుడు వెనకటి రోజుల్లో స్టేట్ గవర్నమెంట్కి అంజయ్య గారు ముఖ్యమంత్రి కొన్న రోజుల్లో యాదగిరి అని చెప్పని ఒక హెలికాప్టర్ కొన్నారు.
అవును.
దానికి యాదగిరి అని పేరు పెట్టారు ఆ రోజుల్లో. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే కొనసాగుతూ ఉండేది, ప్రభుత్వం కొనుగోలు చేసింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇంకో హెలికాప్టర్ కొన్నారు. అది తర్వాత రోజుల్లో దగ్ధమైపోయింది ఫైర్ యాక్సిడెంట్లో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక్కొక్క హెలికాప్టర్ని కోటి తొంభై ఒక్క లక్షల రూపాయలు పెట్టి నెలకి కిరాయికి తీసుకున్నారంట. రెండు హెలికాప్టర్లు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు వాటికి నెలకు చెల్లించాలి. ఇవి కాకుండా అవి ఆ ఎయిర్పోర్ట్లో ఉంచినందుకు హ్యాండ్లింగ్ ఛార్జెస్, ఆ పైలట్లు, వాటి ఫ్యూయల్ ఛార్జెస్, తర్వాత ఆ పైలట్ల అకామిడేషను, ఇట్లాంటి ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా నేను అనుకుంటే నెలకు ఒక నాలుగు నాలుగున్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుద్దేమో.
వాళ్ళకి జీతాలు.
మరి ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నారో ఆయనే వివరణ ఇవ్వాలి. ఇవాళ మనం ఈరోజే పేపర్లో ఇంకొక విచిత్రమైన వార్త చూసాం. ఈయన కుప్పం పర్యటన ఉంది, వైఎస్ఎస్ వైఎస్ఆర్ ఆసరా విడుదల సందర్భంగా, ఆసరానో చేయూత విడుదల సందర్భంగా కుప్పం పర్యటనకు వెళ్తున్నారంట. ఆ చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని మా దగ్గర డబ్బులు లేవు, సీఎం గారి పర్యటన ఉంది, ఒక రెండు కోట్ల రూపాయలు సర్దుబాటు చేయండి, మళ్ళీ తర్వాత మీకు సర్దుబాటు చేస్తామని చెప్పని కలెక్టర్ గారు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగారంట. అంటే ఎంత రాష్ట్ర ఆర్థిక స్థితి ఎట్లా ఉంది? కలెక్టర్ దగ్గర మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ కోసం ఒక రెండు కోట్లు కూడా లేని పరిస్థితి ఈయన పర్యటనల కోసం. పైగా ఈరోజు ఇంకొక వార్త కూడా వచ్చింది. ఇప్పుడు ఈ సిద్ధం సభలు అని చెప్పని ఆర్టీసీ బస్సులను వేలాదిగా తరలిస్తూ ఉన్నారు కదా, దానికోసం పదమూడు కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఛార్జెస్ అయితే వీళ్ళ పార్టీ ఐదు కోట్లే పే చేసిందంట. మిగిలిన ఎనిమిది కోట్లు ఆర్టీసీకి బొక్క ఇప్పుడు. అంటే సిగ్గుపడాల్సిన వ్యవహారం కదా ఇది. హెలికాప్టర్ల కోసం ఖర్చు, ఆర్టీసీకి బొక్క ఈయన రాజకీయ సభల కోసం.
సిద్ధం అనేది పార్టీ సంబంధించిన అంశం కదా,
పార్టీకి సంబంధించిన అంశమే.
మరి అలాంటప్పుడు పార్టీ పూర్తిగా పే చేయాలి కదా.
మేము రూలింగ్ పార్టీ వాళ్ళం, మా దగ్గరే వసూలు చేస్తారని వాళ్ళు రౌడీ మామూలు అనమాట ఆర్టీసీ దగ్గర కూడా.
రేపు కొత్త ప్రభుత్వం వస్తే కష్టమే కదా ఈ అంశంలో.
నూటికి నూరు పాళ్ళు ఆర్టీసీ అధికారులు ముక్కుపిండి వసూలు చేయాలి. మొట్టమొదటి ఛార్జెస్ పే చేసుకున్న తర్వాత బస్సులు బయటకు వదలాలి. అదే ఒక సామాన్యుడు ఒక పెళ్లి కోసం ఒక బస్సు ఎంగేజ్ చేసుకుంటే నిమిషాలతో కూడా లెక్కేస్తారు, మీటర్లతో కూడా లెక్కేస్తారు.
అంతే కదా. అవును కదా,
కానీ అధికార పార్టీ నాయకులైతే, ముఖ్యమంత్రి సభలైతే ఆ స్థాయిలో వసూలు చేయటం సాధ్యపడదా?
ముందు అడ్వాన్స్ కూడా తీసుకుంటారు కదా, ఏదో పెళ్ళికో దానికే బుక్ చేసుకుంటే అడ్వాన్స్తో సహా వసూలు చేస్తారు కదా.
అట్లాంటిది వాళ్ళ ప పదమూడు కోట్లు ఛార్జెస్ అయితే ఐదు కోట్లు పే చేశారంట. అంటే అంటే ఇవాళ అన్ని విధాల ప్రభుత్వ వనరుల్ని ఈ రకంగా దోచుకుంటూ ఉన్నారు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం, వాళ్ళ సభల నిర్వహణ కోసం, ఇవాళ వాళ్ళ రాజకీయ ఎజెండా అమలుపరచడం కోసం. ప్రజలు ఇవాళ వాళ్ళు చెల్లించిన పన్నుల నుంచి వీళ్ళని భరించటం నూటికి నూరు రూపాయలు ఇది ఆక్షేపణీయం. ఎందుకనంటే ఎస్ఎస్సి పేరిట ఒక ఖర్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెడ్ శాండల్ స్మగ్లర్స్ని ఎన్కౌంటర్ చేశారు.
అవును
ఆయన హయాంలో నా నక్సలైట్ల ఎన్కౌంటర్లు జరిగినాయి. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఎన్కౌంటర్లు జరిగినాయి.
అవును ఏఓబిలో అవును
దాదాపుగా క్లేమోర్ మైన్స్ దాడికి గురయ్యి బతికి బట్టకట్టడం జరిగింది, మృత్యుంజయుడే బయటకు రావడం జరిగింది. అంత పెద్ద దాడి జరిగింది ఆయన మీద.
అవును.
అది బుల్లెట్ ప్రూఫ్ కారు అయ్యి ఉండి ఆ కారు అంత ఎత్తున ఎగిరి కింద పడినా కూడా ఆయన ప్రాణాలతో బయటపడటం జరిగింది. అటువంటి దాడికి గురయ్యారు కాబట్టి ఆయన ప్రాణాలకు ప్రమాదం ఉందని చెప్పని కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది కాబట్టి ఆయనకు అటువంటి రక్షణ కల్పించారు. ఇవాళ ఎట్లుందంటే ఆయన పక్కన నల్ల డ్రెస్సులు వేసుకొని కళ్ళద్దాలు పెట్టుకొని బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉంటున్నారు కాబట్టి నా పక్కన మటుకు ఎందుకు ఉండకూడదు అని చెప్పని ఇప్పుడు ఈయన కూడా ఒక ఎస్ఎస్జి అని చెప్పని గ్రూప్ తయారు చేసుకున్నారనమాట. అంటే ఇది ఇది ఒకళ్ళని చూసి ఒకళ్ళు అంటే అనుకరణ. అంటే ఎంత పెద్ద రక్షణ వలయంలో ఉంటే అంత క్రేజా? ఇవాళ అసలు ఈ బ్యారికేడ్లు, ఈ చెట్లు నరకడం చూస్తేనే ప్రజలు హాస్యాస్పదంగా ఫీల్ అవుతున్నారు. ఈయన ఓడబీకింది ఏం లేదు, ఏమి ఎన్కౌంటర్లు చేయలేదు, ఎవరు నేరాలు అణిచివేయలేదు.
ఖచ్చితంగా. అసలు దానికి దాని అవుతున్న ఖర్చును చూ- చూస్తే
ఇవాళ ఇవాళ గంజాయి స్మగ్లింగ్ దేశవ్యాప్తంగా యథావిధిగా జరిగిపోతూనే ఉంది.
ఉమ్.
ఇసుక అక్రమ తవ్వకాల గురించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరా ఎన్విరాన్మెంట్ అండ్ ఫా ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ కలెక్టర్లు ఇచ్చిన రిపోర్టుని కాంట్రడిక్ట్ చేస్తా అధికారులు వచ్చి ఇక్కడ పర్యటన చేసి ఇచ్చిన రిపోర్ట్ ఇవాళ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ముందు నుండి సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాష్ట్రంలో ఎంత అక్రమ ఇసుక దోపిడీ జరుగుతుంది అనేది తేటతెల్లం చేసింది.
ఖచ్చితంగా.
అయినా వాళ్ళని అడ్డుకోవాలా, ఈయనే ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళందరూ కలిపి కూర్చొని తింటా ఉన్నారు ఇవన్నీ కూడా.
ఉమ్.
ఐదు వందల రీచ్ల్లో గత సంవత్సరం ఎన్జీటీ నూట యాభై రీచుల్లో నూట పది రీచ్లు ఆపేయమని చెప్పి నలభై రీచుల్లో మాన్యువల్గా లోడింగ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది.
అవును. ఎస్.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క bucket one and half two tons capacity తోటి ఉన్న బకెట్స్ తోటి ప్రొక్లైనర్స్ తోటి లోడ్లు చేస్తూ ఉన్నారు. నలభై రీచ్లకు మాత్రం పర్మిషన్ ఇస్తే ఐదు వందల రీచ్ల్లో పర్ డే పదిహేను వందల నుంచి రెండు వేల టన్నుల ఎక్స్పోర్ట్ అవుతుంది.
అవును. ఉమ్.
అంటే రోజుకి లక్ష టన్నులు, మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు లక్షల టన్నులు, మూడు కోట్ల అరవై ఐదు లక్షల టన్నులు రెండు సంవత్సరాలుగా జరుగుతుంది దోపిడీ.
ఉమ్.
అంటే ఏ ఏడు కోట్ల ముప్పై లక్షల టన్నుల ఇసుక దోపిడీ జరిగింది ఇప్పటికి.
ఉమ్.
ఇంటూ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటే ఒక్కొక్క టన్నుకు ఛార్జీ వసూలు చేసింది. చూడు ఎన్ని వేల కోట్ల రూపాయల వనరుల దోపిడీ జరిగిందో. వాళ్ళ నదీ గర్భాలు మొత్తం లూటీ చేసేశారు. వాళ్ళని అడ్డుకోలా, పోనీ వాళ్ళు ఏదైనా దీని మీద గ్రడ్జి పెంచుకున్నారేమో అనుకోవటానికి. రెడ్ శాండలు అక్రమ రవాణా జరుగుతూనే ఉంది.
ఉమ్.
ఇవాళ ఆ రెడ్ శాండల్ అక్రమ రవాణా ఎవరు పెంచి పోషిస్తున్నారు, ఆ ఆదాయ వనరులు ఎవరు తీసుకుంటున్నారు అనేది Pushpa one two three four ఒక పది సిరీస్లు తీయొచ్చు అక్కడ జరుగుతున్న దోపిడీ మీద.
<laughs> ఓకే.
వాళ్ళనేమో అడ్డుకోలా. కాబట్టి ఏంటంటే ఇక్కడ రీసెంట్గా చూసాం మనం, గతంలో పోలీసులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హయాంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు రెడ్ శాండల్ స్మగ్లర్లను ఎన్కౌంటర్ చేశారు.
ఉమ్.
మొన్న రెడ్ శాండల్ స్మగ్లర్లు అడ్డుకోపోయిన కానిస్టేబుల్ని కారుతో గుద్దించి చంపేశారు ఈయన ప్రభుత్వ హయాంలో.
ఉమ్.
అంటే ఇక్కడ అంత బలం వాళ్ళకి చిక్కింది ఈ ప్రభుత్వ హయాంలో. వాళ్ళు అంతగా తెగించి వాళ్ళు దాడులు చేస్తున్నారు. పోలీసుల ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని అక్కడ డ్యూటీలు చేసే పరిస్థితి.
రైట్.
ఇటువంటి వైఖరి కొనసాగుతుండగా ప్రజాధనాన్ని మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు పెడతా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా హెలికాప్టర్ల పేరిట, ఎస్ఎస్జి గ్రూపుల పేరిట, ఈ ఈ రకంగా పర్యటనల పేరిట, ఆఖరికి కలెక్టర్ దగ్గర రెండు కోట్ల రూపాయలు మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ కూడా లేనంతటి దుస్థితిలోకి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నెట్టేసిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తే ఆ పేపర్లో బ్యానర్ ఐటమ్ చూసాం, సిగ్గు సిగ్గు అని చెప్పని. నిజంగానే సిగ్గుపడాలి, సిగ్గంటూ ఉంటే.